ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
కార్మికుల వైఖరి, గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే, 8 నెలలుగా జీతాలు చెల్లించకపోవడమా, 8 నెలలుగా జీతాలు చెల్లించకపోవడమా, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే, అధికారుల దుర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, జీతాలు అడిగితే కార్మికులను బెదిరించడమా, జీతాలుగా జీతాలు చెల్లించకపోవడమా, వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, జీతాలు అడిగితే కార్మికుల పట్ల నిర్లక్ష్య వైఖరి, జీతాలు అడిగితే కార్మికులను దూషించడమా, కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా మాట్లాడమా, కార్మికుల హక్కుల గురించి నిర్లక్ష్యంగా మాట్లాడిన అధికారులపై వెంటనే, కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వహించిన కార్మిక అధికారులపైన వెంటనే, కార్మికుల పట్ల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే, 8 నెలలుగా జీతాలు చెల్లించకపోవడమా, 8 నెలలుగా జీతాలు చెల్లించకపోవడమా, కనీసం ఆ కార్మికుడి సమస్య పరిష్కారం చేయకుండా ఆ కార్మికుని గత 8 రోజులుగా పనికి రాకుండా చేస్తా ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. నిన్నగాక నిన్న సిరికొండ వాళ్ళు కూడా జీతాలు లేవని అడిగిన దోషానికి మీరు వస్తే రండి, లేకపోతే లేదని చెప్పేసి అక్కడున్న అధికారులు మాట్లాడడం వల్ల నిన్న పని మానేస్తే ఇలా వాళ్ళకు వ్యతిరేకంగా వాటర్ ఇప్పించారు. ఇలా అంగడి బజార్ను సాఫ్ చేస్తున్నారు. ఇది ఇంత కాలం చేస్తారని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఒక్కరోజు 700 రూపాయలు ఇచ్చి మీరు పని చేయించుకుంటున్నారు కదా, మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు మీరు? వీళ్ళు మనుషులు కారా? వీళ్ళకి డబ్బులు ఇవ్వడానికి మీకు చేతులు రావట్లేదా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇదే రకంగా మొత్తం మండల వ్యాప్తంగా పని మానేస్తాం, మీరు పని చేయిస్తారని కూడా మేము అడుగుతున్నాం. మీరు కూర్చున్న కుర్చీలకెళ్ళి లేవలేకుండా నేను దిగ్బంధం చేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. తక్షణమే అక్కడ పని చేస్తున్న వాళ్ళని ఆపించి ఈ కార్మికుల సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని కూడా ఎంపీఓ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ మొండిగా వ్యవహారం చేస్తే ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పేసి కూడా ఈ మాట్లాడుతున్నాం. ఫోన్లో మాట్లాడినా కూడా కనీసం రెస్పాండ్ కాకుండా నిన్న మొన్న కొండ కుర్దులపేట వాళ్ళు వస్తే పైసలు లేవు, మీరు ఏం చేస్తారో చేసుకొని వచ్చినప్పుడు తీసుకోవాలని చెప్పేసి ఒక నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నాడు.
రెస్పాన్సిబిలిటీ పర్సన్ అయినటువంటి ఎంపీఓ గారు ఆ రకంగా మాట్లాడితే ఎవరికి చెప్పుకోవాలా మా గోల? ఎవరితో మాట్లాడాలా మేము? మా గోడిని మీరే ఈ విధంగా మాట్లాడితే లక్షల రూపాయల జీతాలు తీసుకొని కుర్చీలో కూర్చుంటున్న మీరు మాకు 9,000 జీతాలు చెల్లించడానికి మీకు చేతులు రావట్లేదా? మీకు జాలి లేదా? మీకు మానవత్వం లేదా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. వాళ్ళు జీతాలు అడిగితే పని మానేయమంటారా? నిజంగానే పని మానేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఎవరిని ఏకీభవిస్తావో కూడా మేము ఛాలెంజ్ గా తీసుకొని చెప్తున్నాం. IFTUగా గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ తరఫున చెప్తున్నాం, ఎవడు ఎక్కడ పని చేయించినా ఖచ్చితంగా దాడులు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అలాంటి సందర్భం రావద్దు, అలాంటి సమస్యలు ఉత్పన్నం కావద్దని మేము శాంతియుతంగా కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. మమ్మల్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తే ఖచ్చితంగా అలాంటి విషయాలు జరుగుతాయని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా పోలీసుల ముఖంగానే మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ కార్మికుల జీతాలు చెల్లించే విధంగా ఏ రకంగా చెల్లిస్తారో, ఏ రకంగా ఇలా సమస్య పరిష్కారం చేస్తారో మీరు నిర్ణయం తీసుకొని మాకు స్పష్టమైన హామీ ఇచ్చేదాకా ఇక్కడ నుంచి కదిలేది లేదు, మిమ్మల్ని కదిలించేది లేదని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే, పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే, పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే.